నమస్తే, నేను Padala Goutham. ఈరోజు Dr Krishan Chandra గారి NPK గురించి చెప్తాను. ఇది ఎలా తయారు చేస్తామనేది మీకు వీడియో రూపకంగా చూపెట్టడం జరుగుతుంది. గతంలో మీకు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అప్పుడు ఎలా తయారు చేయాలి, ఎలా వాడాలి కూడా మీకు చెప్పాను. అయితే ప్రాక్టికల్గా చేసే విధానం చూపెట్టమని మీరు చెప్పడం జరిగింది. ఈ NPK ఇది ఒక 500 ml bottle ఉంటుంది. ఈ బాటిల్ మనకు వస్తుంది. దీంతో పాటుగా ఈ OWDC మనకు ఇదివరకు ద్రవ రూపకంగా వచ్చేది, ఇప్పుడు పొడి రూపంలో ఇట్లా ప్యాకెట్ రూపంలో వస్తుంది. ఎందుకంటే ఇది అంతా OWDC నకిలీ తయారవుతుంది కాబట్టి డాక్టర్ గారు ఈ పొడి రూపకంగా మనకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఈ రెండు కూడా అంటే NPK తయారు చేయాలంటే దీనికి ఒక అరకిలో బెల్లం, తర్వాత ఒక ప్యాకెట్ DKC, NPK bottle, ఈ మూడు కావాలి. దీన్ని ప్లాస్టిక్ డ్రమ్లోనే తయారు చేసుకోవాలి. ముందుగా బెల్లాన్ని మెత్తగా దంచి అది ఒక పానకంలాగా చేసుకొని 100 లీటర్ నీళ్ళలో కలపాలి. తర్వాత OWDC powder కలుపుకోవాలి. అది కలిపిన తర్వాత ఈ NPK ద్రావణం అర లీటర్ ఉంటుంది. ఈ అర లీటరు మన డ్రమ్లో కలుపుకోవాలి. దీన్ని ప్రతిరోజు ఒకసారి బాగా కలపాలి, కనీసం ఒక 5 నిమిషాలు కలపాలి. అలా కలిపినట్టయితే మనకు వారం రోజులలో తయారవుతుంది. ఎండాకాలం అయితే ఇది మనకు 4-5 రోజులలోనే తయారవుతుంది. ఇప్పుడు చలికాలం కాబట్టి మనకు వారం రోజుల సమయం తీసుకుంటుంది. ఇంకా ఫాస్ట్గా తయారు కావాలనుకుంటే దీనికి మన కూలర్ పంపు కానీ అక్వేరియం పంపు కానీ పెట్టుకున్నట్లయితే ఒక 3 రోజుల్లోనే ఈ NPK ద్రావణం తయారవుతుంది. మనం DAP, urea, potash వాడుతున్నాం. దాని బదులుగా ఈ NPK ద్రావణాన్ని తయారు చేసుకొని వాడినట్లయితే మనకు ఎరువులు వాడకుండా మనకు పంటలు రావడం జరుగుతుంది. ఇది మనం ప్రతి 15 లేదా 20 రోజులకు ఒకసారి పంటలకు ఇచ్చినట్లయితే పంటలలో మంచి ఎదుగుదల, దిగుబడులు కూడా ఉంటాయి. ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది నార్త్లో చాలామంది రైతు సోదరులు వాడుతున్నారు, మంచి ఫలితాలు కూడా సాధిస్తున్నారు. ఇది ఇప్పుడు మీకు తయారు చేసే విధానం చూపెడతాను. తిరిగి దీని ఫలితాలు ఎలా ఉంటాయి ఇవన్నీ కూడా మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడాలని చెప్పి కోరుతున్నాను.
NPK bottle ఈ విధంగా ఉంటుంది. దీనిపైన Dr Krishan Chandra గారి ఫోటో కూడా ఉంటుంది. ఈ DKC అని చెప్పి అన్నిటి కూడా ఈ మధ్యన పెట్టారు. DKC అంటే Dr Krishan Chandra. తర్వాత ఇది ఎలా వాడాలి ఏంటి అనేది కూడా హిందీ ఇంగ్లీష్లో ఉంది, పైన ఉండడం జరిగింది. OWDC powder రూపకంగా వచ్చింది. ఆ ప్యాకెట్ ఈ విధంగా ఉంటుంది. దీనిపైన కూడా ఇది ఎలా తయారు చేయాలనేది ఇవ్వడం జరిగింది. మనం బెల్లాన్ని ఇలా పానకంలాగా చేసుకోవాలి. బెల్లాన్ని కొంచెం మెత్తగా దంచి ముందుగానే ఇట్లా కలుపుకోవాలి, నీళ్ళలాగా పానకంలాగా చేసుకోవాలి. తర్వాత మనం డ్రమ్లో వేస్తే త్వరగా కరగదు కాబట్టి ఈ మాదిరిగా పానకంలాగా చేసుకోండి. ఈ మాదిరిగా పానకంలాగా చేసుకొని డ్రమ్లో దీన్ని కలుపుకోవాలి. ఫస్ట్ మనం ప్లాస్టిక్ డ్రమ్లో ఒక 100 లీటర్ నీళ్లు తీసుకోవాలి. డ్రమ్ములో 100 లీటర్ల వరకు నీళ్లు తీసుకోవాలి. ఫస్ట్ ప్లాస్టిక్ డ్రమ్మే వాడాలి. ఈ OWDC ఇలా ఉంటుంది, మనకు పొడి రూపంలో రావడం జరిగింది. ఇదివరకు లిక్విడ్ రూపకంలో వచ్చేది, అయితే దాన్ని అన్నీ నకిలీ తయారవుతున్నాయి కాబట్టి ఈ మాదిరిగా పొడి రూపంలో కొత్తగా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు NPK తయారీలో OWDC కావాలి. OWDC ఒక ప్యాకెట్ ఇప్పుడు ఇందులో కలుపుతున్నాం డ్రమ్ములో వేసి. ఈ పౌడర్ రూపంలో ఉంటుంది, తెల్ల తెల్ల రంగులో ఉంటుంది. ఇది వేసి ఒకసారి ఫస్ట్ కలపాలి. ఇప్పుడు NPK ద్రావణం కలుపుతున్నాము. ఒకసారి చూపెట్టేది. ఈ ద్రావణం లోపల మనకు కొంచెం ఎల్లోయిష్ కనబడుతూ ఉన్నది. అందులో పోయి కొంచెం తెలుపు రంగులో ఉన్నది ఈ ద్రావణం. పోసి కలిపేసి ఈ ద్రావణం పోసిన తర్వాత కర్రతో కలపాలి. ఇది కనీసం ఒక 3-4 నిమిషాలైనా బాగా కలపాలి. కలిపినట్టయితే ఇది మనకు వారం రోజుల్లో ద్రావణం తయారవుతుంది. Dr Krishan Chandra గారి products OWDC, NWDC, VAM, tricho, NPK ఇవన్నీ కూడా తయారు చేసి వాడుతున్నాము. ఇవన్నీ తర్వాత ఇవన్నీ కూడా మిక్స్డ్ కల్చర్ లాగా అన్ని రకాల మదర్ కల్చర్స్ నుంచి తీసుకొని ఇట్లా మిక్స్డ్ కల్చర్ కూడా తయారు చేసుకొని వాడుతున్నాము. మీరు కూడా ఈ విధంగా వాడుకోవచ్చు. ముఖ్యంగా NPKలో ఇప్పుడు మనం భూమికి డిఏపి, యూరియా ఇవన్నీ వేస్తూ ఉంటాం, పొటాష్ ఇవన్నీ వేస్తూ ఉంటాం. కానీ ఇందులో చాలా వరకు నిరుపయోగంగానే పోవడం జరుగుతుంది. అంటే భూమిలో అట్లా కలిసిపోతూ ఉంటుంది. యూరియా అయితే 30 నుంచి 40% వరకే వినియోగిస్తాం. మిగతాది అమోనియా వాయు రూపంలో లేదా నైట్రేట్ రూపంలో నేలలో కలిసిపోతుంది. పొటాష్ 50-60% అయితే వినియోగిస్తే మిగతాది కాల్షియం, మెగ్నీషియం లాంటి వాటితో కలిసి భూమిలో ఉండిపోతుంది. ఫాస్ఫరస్ అయితే ముఖ్యంగా మొక్కల వేర్ల పెరుగుదలకు, పూలు పండ్లు ఏర్పడడానికి ముఖ్య పాత్ర. కానీ ఫాస్ఫరస్ స్లోగా భూమిలో కలుస్తూ ఉంటుంది. అందువల్ల మొక్కలు దీన్ని ఒక 20 నుండి 30% వరకే వినియోగించుకుంటుంది. మిగతాదంతా కూడా భూమిలో ఇనుము, అల్యూమినియం, కాల్షియం వంటి వాటితో కలిసిపోయి భూమిలో చేరుతుంది. ఇవన్నీ కూడా అంటే భూమిలో మిగిలిపోయిన ఎరువులను వినియోగించుకోవాలంటే ఇప్పుడు Dr Krishan Chandra గారి NPK వాడినట్లయితే ఈ బ్యాక్టీరియాస్ భూమిలో మిగిలిపోయి ఉన్న నత్రజనిని, పొటాష్ను, ఫాస్ఫరస్ను మొక్కలకు అందిస్తుంది. దానివల్ల మొక్కల్లో ఎదుగుదల ఉండడమే కాకుండా పంటలలో దిగుబడి కూడా బాగా వస్తుంది. కాబట్టి రైతు సోదరులు ఈ NPK వాడితే బాగుంటుంది. ఇది మనం తయారు చేసినప్పుడు ఉదయం సాయంత్రం 2 పూటలు కనుక కలిపినట్టయితే మనకు చాలా ఫాస్ట్గా తయారవుతుంది. ఇక లేదు ఒకేసారి కలిపినట్టయితే వారం నుంచి 10 రోజులు కూడా పట్టవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చలి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ విధంగా ఉంటుంది. దీన్ని వాడుకోవడానికి.
మొదటిసారి 10-15% వాడితే సరిపోతుంది. రెండవసారి నుంచి 20 నుండి 25% మనం వాడినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ మిరప, పత్తి, మన మామిడి తోటలు ఇలాంటి వాటిలో 50% వరకు కూడా వాడుకోవచ్చు. నార్త్లో ఆల్రెడీ రైతులంతా వాడి మంచి ఫలితాలు తీసుకుంటున్నారు కాబట్టి మనం కూడా దీన్ని వినియోగించుకొని లాభం పొందాలని చెప్పి రైతు సోదరులకు తెలియజేస్తున్నాను. ఇది ముఖ్యంగా Dr Krishan Chandra గారు చెప్పినట్టు కిసాన్ సేవక్ ద్వారానే తీసుకోండి. మీరు అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ పోయి అంటే మీకు నకిలీలు వస్తూ ఉన్నాయి. కాబట్టి వారు చెప్పినట్టు ఎవరైతే ఈ కిసాన్ సేవక్ ఉన్నారో వాళ్ళ దగ్గర మీరు తీసుకోండి. ఇక్కడ మనకు ఆంధ్ర తెలంగాణకు సంబంధించి మనకు ఈ ప్రోడక్ట్స్ అందిస్తారు. కావాల్సిన వారు వారి దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవచ్చు. గతంలో కూడా వారి నెంబర్ నేను ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఇక్కడ డిస్ప్లేలో ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా వారి నెంబర్ ఇస్తాను. రైతు సోదరులను కోరేది, ఇప్పుడు నా వీడియో మొదటిసారిగా చూస్తున్న వారు కానీ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు కానీ ఉంటే వారు సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు మద్దతు తెలపాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ధన్యవాదములు. జై హింద్.